నా పేరు అమిలేని యశ్వంత్ ఎస్ఆర్సి ఇన్ఫ్రా డెవలపర్ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ని కంపెనీకి అందిన స్టాంప్ పేపర్ అండి స్టాంప్ పేపర్ ఏదైనా కానీ మనం తీసుకున్నప్పుడు మనం ఇమీడియట్గా వాడడం జరుగుతుంది వాడినప్పుడు ఇక్కడ కంపెనీకి సంబంధించిన చైర్మన్ కావచ్చు మేనేజింగ్ డైరెక్టర్ కావచ్చు వాళ్ళ సంతకాలు ఉంటూ దాని తర్వాత దానికి సంబంధించిన ఎగ్జిక్యూషన్ ఏదైతే ఉంటుందో వెనకాల నుంచి ఎగ్జిక్యూషన్ పేపర్స్ అన్ని క్యాలిఫార్వర్డ్ అవుతా పోతాయి అయితే నిన్న కొన్ని కొన్ని కాదు ఒక ఒక పత్రిక ఒక యూట్యూబ్ వీడియో ఛానల్లో ఎస్పెషలీ మా స్టాంప్ పేపర్ని వితౌట్ అవర్ కన్సెంట్ ఆర్ పర్మిషన్ వాళ్ళు డిస్ప్లే చేయడం జరిగింది ఎట్లా వచ్చింది అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టాంప్ పేపర్ అనేది ఇట్ ఈస్ అ సీక్రెట్ సీక్రెటివ్ పేపరు అండ్ వితౌట్ కన్సెంట్ ఇది ఎవరు కూడా బయటికి తీయడానికి వీలు లేదు మీ దగ్గరకు ఆ స్టాంప్ పేపర్ వచ్చింది అంటే మీరు ముందు నుంచి దీన్ని పకడ్బందీగా ప్లాన్ చేసుకొని దీన్ని అనవసరంగా కాన్స్పిరసీ చేయాలి కంపెనీ మీద బురద చల్లాలి అన్న ఒక ఉద్దేశంతో మాత్రమే మీరు ముందు నుంచి ప్లాన్ చేసుకొని ఇలా చేస్తున్నట్టు ఉంది అది క్లియర్ ఆ ఒక్క మీడియా సంస్థ దగ్గర తప్పించి ఎక్కడా కూడా స్టాంప్ పేపర్ అనేది ఎవరి దగ్గర కూడా లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ స్టాంప్ పేపర్ ఎట్లా వచ్చింది ఆ సబ్జెక్ట్లోకి మనం అవసరం అయితే దట్టు ఎంటీ స్టాంప్ పేపర్ ఏదైనా వాడిన స్టాంప్ పేపర్ వచ్చిందంటే మీరు పబ్లిక్ పబ్లిక్ డొమైన్లో నుంచి డౌన్లోడ్ చేసుకున్నారనో లేదంటే మీ ఆర్టీఐ ద్వారా తెచ్చుకున్నారనో ఏదో ఒక ఛానల్ ద్వారా అప్రోప్రియట్ ఛానల్ ద్వారా తెచ్చుకున్నారో అనుకోవచ్చు ఏ ఏది వాడుకోకుండా బ్లాంక్ స్టాంప్ పేపరు ఒక అప్రాప్రియేట్ ఛానల్ ద్వారా మీకు వచ్చిందా వచ్చింటే ఎలా వచ్చింది అనేది క్వశ్చన్ ఒకవేళ ఏదైనా అడ్డదిడ్డంగా తెచ్చుకొని ఉంటే మాత్రం ఖచ్చితంగా దానిపైన లీగల్ యాక్షన్కి పోతాం ఎంతవరకైనా పోతాం మీరు ఇక్కడ మీరు సెన్సేషనలిజం అనే ఒక దీన్ని పట్టుకొని బురద జల్లాలను దే ఈ ఈ ఉద్దేశాలతో కొన్ని సెక్షన్స్ ఆఫ్ ద మీడియా నిన్న చాలా అడావిటి చేశాయి అయితే వాళ్ళకి ఒకటే చెప్పదలుచుకుంటున్నా చెప్పాలనుకుంటున్నాం మా సంస్థ ఇరవై ఆరు సంవత్సరాల ముందు పుట్టిండేది ఇరవై ఏడు సంవత్సరాలు టు బి ప్రిసైజ్ ఇరవై ఏడు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరము ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ ఈరోజు ఈ స్థితికి మేము వచ్చాం అండ్ ఎక్కడ కూడా ఇన్ని రోజులు కూడా ఒక ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్తో కావచ్చు ఒక గవర్నమెంట్ డిపార్ట్మెంట్తో కావచ్చు లేదా మేము మేము పని చేసే ఏ ఒక్క ఇన్స్టిట్యూషన్తో కూడా మేము ఇంతవరకు ఒక మచ్చ కూడా లేదు డిఫాల్ట్ అనే మాట పక్కన పెట్టేసేయండి ఒక మచ్చ కూడా పెట్టుకోకుండా మేము ఇంతవరకు ముందు వస్తున్నాం అండ్ వాట్ ఎవర్ మేము మేము చేసే ప్రతి పనిలోనూ మాకు మిగిలే ప్రతి రూపాయిలోనూ ఒక సర్వీస్ ఓరియంటెడ్ మోటోతో ప్రతి సెక్షన్స్ ఆఫ్ ద సొసైటీ వీళ్ళు వాళ్ళు అని లేదు ఎవరికి అవసరం ఉంటే వాళ్ళకి మాకు తోచినంత మేము సహాయం చేసుకుంటూనే మేము పోతా ఉన్నాం ఇవన్నీ కాదని బాగున్న సంస్థని ఒక పాజిటివ్ మోటోతో వెళ్తున్న సంస్థని మీరు బురద చల్లాలని దాదాపు ప్రత్యక్షంగా పరోక్షంగా మా సంస్థ ఆధారపడి ఇరవై వేల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి ఇరవై వేల కుటుంబాలని మీరు రోడ్డుకి ఇచ్చాలనుకుంటున్నారా మీడియా సంస్థ వాళ్ళు ఎస్పెషల్లీ కొన్ని సెక్షన్స్ ఆఫ్ ద మీడియా వాళ్ళు మీరు రోడ్డుకి ఇచ్చాలనుకుంటున్నారు ఏంటి మీ ఉద్దేశం మీ అంతరార్థం ఏంటి దీనిపైన అసలు రాజకీయాలతో సంబంధం లేనటువంటి కంపెనీ అది ఏ గవర్నమెంట్ ఉన్నా ఏ ఎవరు ఉన్నా ఏ ఎవరి పరిపాలనలో ఉన్నా అది మాకు సంబంధం లేదు మేము ఒక ప్రొఫెషనల్ కంపెనీగా ఒక నిర్మాణ రంగ సంస్థగా మేము మా పనులు చేసుకుంటూ పోతా ఉన్నాము ఎప్పటికప్పుడుకి ట్యాక్సులు కడతా ఉన్నాము ఎప్పటికప్పటికి మేము మా మా పాత్రని ప్రొడక్టివ్గా గవర్నమెంట్కి ప్రూవ్ చేసుకుంటూనే పోతా ఉన్నాం నాకు తెలిసి అనంతపురం జిల్లాలో వన్ ఆఫ్ ద హైయెస్ట్ ట్యాక్స్ పేయర్స్ ఉంటాం మేము ఇట్లాంటి సంస్థల్ని పెట్టుకొని మీరు బురద జల్లి వాళ్ళ దాని కింద ఆధారపడి ఉన్న వాళ్ళందరినీ మీరు కడుపు అంటే ఖచ్చితంగా చూస్తూ ఊరుకోం ఎవరైనా సరే అది ఎటువంటి సంస్థ అయినా సరే ఎవరైనా సరే గాలి మాటలు మాట్లా లేదంటే ఇంకా అనవసరమైన రాగ్దాంతాలు దీని మీద చేస్తే ఖచ్చితంగా మేము లీగల్ యాక్షన్ అనేది తీసుకుంటాం ఎవరినైనా సరే వదలకోకుండా బయటకు ఈడ్చి తీరుతాం అండ్ నిన్న జరిగినటువంటి కొన్ని డిబెట్స్ పైన కూడా మేము డెఫినెట్గా లీగల్ యాక్షన్ తీసుకోవడానికి సిద్ధపడ్డాము ఆ కోర్సులో అయితే కంపల్సరీ వెళ్ళి తీరుతాం రేపు ఏదైనా కానీ మీరు మాట్లాడాలి అనుకున్నప్పుడు సంస్థపరంగా మాట్లాడాలంటే మా తప్పులు ఉంటే డెఫినెట్గా ఎత్తి చూపండి తప్పు ఉంటే కరెక్ట్ చేసుకుంటాం అవసరమైతే క్షమాపణ కూడా చెప్తాం కానీ నోటికి వచ్చినట్టు అవాస్తవికంగా ఏది పడితే అది ఏది తోచితే అది మాట్లాడితే మాత్రం సంస్థ సంస్థ ప్రతినిధులుగా మేమైతే ఊరుకుండేది లేదు దానికి తగ్గట్టుగా మేము రెమెడియల్ యాక్షన్స్ అనేది డెఫినెట్గా తీసుకోవడం జరుగుతూ ఉంది ప్రతి ఒక్క గవర్నమెంట్ సంస్థకి కూడా మేము కోఆపరేట్ చేస్తూనే ఉన్నాం ఈ విషయం బయటికి తీసుకొచ్చి ఉండేది ఎస్ఆర్సీ ఇన్ఫ్రా డెవలపర్స్ సంస్థ ఇక్కడ మీరు గుర్తు పెట్టుకోవాల్సిండేది మేము దీన్ని బయటికి లాగాం కాబట్టి రేపు పొద్దున జరగబోయే ఎన్ ఎంతో ఘోరాన్ని ఆపాము మేము మా మాకు బాధ్యత ఉంది కాబట్టి మేము ఇంకా ఈ ర్యాకెట్ని అంతా బయటికి లాగి మేము వ్యవస్థ ముందు పెట్టాము అండ్ ఎస్పెషలీ ఇది ఇంతవరకు జరిగింది అనవసరమైన రాజ్యాంకాలు మా కంపెనీ పేరు మీద కంపెనీ మీద వేసారు అనవసరమైన నిందలు వేస్తున్నారు కాబట్టి మీడియా ముఖాంతంగానే నేను ప్రభుత్వం వారిని ఒక్కటే కోరుతా ఉన్నాను దయచేసి ఈ ర్యాకెట్ పైన ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వెయ్యండి ఒక వ్యక్తి ఒక ఊర్లో ఇంత చేయగలిగినాడు అంటే మన రాష్ట్రంలో ఇలాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఉండి ఎంతమంది చేస్తూ ఉండొచ్చు ఇది ఒకవేళ సిస్టంలో ఉండే లూక్ హోల్ని ఏదైనా కనుక్కొని వాళ్ళు ఇలా చేయడం మొదలు పెట్టారు అంటే డెఫినెట్గా ఇది ఒకరితో అయితే ఆగుండదు ఖచ్చితంగా దీని వెనకాల దీని వెనకాల పెద్ద రాకెట్టే ఉంటుంది అండ్ దీని వెనకాల గుండి నడిపించే వాళ్ళు కూడా ఎవరైనా ఉన్నారా అనేది కూడా ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేసి ప్రభుత్వం వారు దీన్ని ఖచ్చితంగా కట్టడి చేయాలనేసి నేను ప్రాధాయపడుతున్నాను